ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. సో టాలీవుడ్లో హీరోయిన్లపై వాళ్ళు వేసుకునే డ్రెస్సులపై సో శివాజీ చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. దానికి సంబంధించి ట్వీట్ చేశారు అనసూయ. సో మళ్ళీ ఆవిడ పాత బికినీ పోస్టులను కూడా రీపోస్ట్ చేశారు అండ్ రీట్వీట్ చేశారు. సో వాటిని మళ్ళీ అంటే ఇష్యూని ఇంకా పెద్దగా చేసే క్రమంలో ఆవిడ కొంచెం ఎక్స్ట్రీమ్ అవుతున్నారనే భావన అందరిలో కలుగుతుంది, సాటి మహిళల్లో కలుగుతుంది. ఎవరైతే శివాజీ వ్యాఖ్యల్ని ఖండించారో ఇప్పుడు ఆ మహిళా సమాజం మొత్తం అనసూయ పోస్టుల్ని ఇప్పుడు వ్యతిరేకిస్తున్నాయి, బయటకు వచ్చి చెప్తున్నారు. సో ఇది నా అభిప్రాయం కాదు, చాలామంది మహిళలు మాట్లాడుతున్నారు, మనం చూస్తున్నాం. ఒక్కసారి అనసూయ గారికి కాల్ చేసే ప్రయత్నం చేద్దాం. హలో అనసూయ గారు, నేను జర్నలిస్ట్ మనోజ్ మాట్లాడుతున్నాను మనం టీవీ నుంచి. మీరు ఓకే అంటే నేను జర్నలిస్ట్ మనోజ్ మాట్లాడుతున్నాను మనం టీవీ నుంచి.
సారీ, చెప్పండి సార్.
మీరు ఓకే అంటే మీ అభిప్రాయం తీసుకుందామని.
నేను చెప్పేశాను కదండి.
అదే అంటే మేడం, ఇప్పుడు చాలామంది ఆ రోజున శివాజీని ఎవరైతే వ్యతిరేకించారో మీరే మీ regular పోస్టుల వల్ల వాళ్ళంతా యా చెప్పండి.
అది కాదు, నేను I don't want to get into discussion. నా మాట వినండి.
యా చెప్పండి.
I don't want to get into any discussions. నేను ఏం చెప్పాలనుకుంటున్నానో నా సోషల్ మీడియా వేదికల పైన చెప్తున్నాను కదా, అంతే. ఇంకా I don't want to talk అండి. I please respect.
Yeah yeah నేను కాదనట్లేదు మేడం, కానీ అంటే మిమ్మల్ని ఎవరైతే చాలామంది మహిళలు బయటకు వచ్చి అపోజ్ చేస్తున్నారు. ఇంతకుముందు శివాజీ గారు చేసిన కామెంట్స్ని వద్దు, ఆయన తప్పు మాట్లాడిన తప్పు అన్న వాళ్ళంతా ఇవాళ అనసూయ చేసే ట్వీట్లు కావచ్చు, పోస్టులు కావచ్చు, రీపోస్టులను తప్పుపడుతున్నారు. వాళ్ళకేం సమాధానం చెప్తారు?
అర్థం కాలా, మీ వాయిస్ బ్రేక్ అవుతోంది.
ఇప్పుడు మీరే యా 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 ఇప్పుడు మీరు ఏదైతే పోస్టులు చేస్తున్నారో ఆ పోస్టుల్ని చాలామంది మహిళలు తప్పుపడుతున్నారు.
ప్రేమ కొంచెం సౌండ్ తగ్గించు.
వాళ్ళకేం సమాధానం చెప్తారు? మీరు పెట్టిన బికినీ పోస్ట్ కావచ్చు, లేదంటే మీరు చేసే ట్వీట్లు కావచ్చు, ఎందుకు అనసూయ గారు అనవసరంగా
సార్ మీరు ఎందుకు why are you involving me? నేను చాలా రెస్పెక్ట్ఫుల్ గా చెప్పాను. నేను ఏం మాట్లాడదలుచుకోలేదు, ఏం మాట్లాడాలనుకున్నానో పెడుతున్నానని చెప్పినా మీరు నన్ను ఎంగేజ్ చేస్తున్నారు క్వశ్చన్స్ అడిగి.
చా చా అలా కాదు మేడం. అంటే మీ అభిప్రాయం కోసం, మీ అభిప్రాయం
లేదు లేదు, why do you think? అదే నా అభిప్రాయాలు నేను నా సోషల్ మీడియా వేదికగా చెప్తున్నానని చెప్పాను కదా సార్.
అదే అంటే సోషల్ మీడియా వేదికగా చెప్తున్నారు. బట్ ఇలా అయితే చాలా మందికి మీ అభిప్రాయం తెలుస్తుందనే ఒక ఇది చిన్న ఇదన్నమాట.
వద్దు, ఇదిగోండి, అందరికీ తెలియాలంటే నేను ఇంకా ప్రధానమంత్రి ఎవరో అవ్వాలి, అట్లా కాదు. ఎవరికి రీచ్ అవ్వాలో వాళ్ళకి అవుతాయి కదా.
ఓకే. ఓకే. అంటే
మీరు పోనీ మీరు రీచ్ చేయండి సార్. నేను చెప్పినవి అక్కడ ఉన్నాయి కదా, మీరు రెస్పాన్సిబుల్ గా మీ వృత్తిని మీరు నిర్వర్తించండి మరి.
షూర్గా మేడం, అందుకే మీకు కాల్ చేయడం జరిగింది. అండ్ మీ అభిప్రాయం కూడా అందుకోసం అడుగుతున్నాను, ఇంకేం లేదు.
అది చెప్పాను, what ever I even అలాంటి మహిళల కోసం కూడా నేను చెప్పాను ఏమనుకుంటున్నాను. ఈ రోజు పోస్ట్ చేశాను చూసారా?
యా యా
చాలా క్లారిటీగా చెప్పాను ప్రతి పేజ్ లో, నేను ప్రతి కరౌజల్ లో క్లారిటీగా నేను ఏమనుకుంటున్నానో చెప్పాను. అలాంటి మహిళల గురించి, అలాంటి మీడియా గురించి, అలాంటి ఫేస్లెస్ నేమ్లెస్ యూట్యూబర్స్ గురించి, అకౌంట్స్ గురించి. I spoke about the men and women, I spoke about everybody కదా అందులో.
సో ఫైనల్గా ఈ ఇష్యూకి ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉందంటారండి?
సారీ,
ఈ ఇష్యూకి ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉందంటారా? సో విన్నారు కదా, అనసూయ గారితో కాల్ మాట్లాడడం జరిగింది. సో ఆవిడ చెప్పేది అంటే బయటకు వచ్చి మాట్లాడితే చాలామంది మళ్ళీ దీన్ని పెద్ద ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతుంది, అందరూ ఇది ఒక పెద్ద కాంట్రవర్సీలాగా మారద్దని ఒకే ఒక్క ఉద్దేశంతో మాత్రమే ఆవిడ బయటకు వచ్చి మాట్లాడట్లేదు. సో ఆవిడ చాలా క్లియర్గా చెప్పారు. సో నేను ఏదున్నా సరే ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నాను, అక్కడ ఇటు ట్విట్టర్లో కూడా పోస్ట్ చేస్తున్నానని చెప్పి ఆవిడ చాలా కరాఖండిగా మాట్లాడుతున్నారు. సో అంటే ఆవిడ చెప్పాల్సింది ఏదైతే ఉందో ఈ సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా చెప్తున్నారు. ఒకవేళ నిజంగా అందరూ అనుకుంటున్నారు కదా, సో అనసూయ గారు బయటకు వచ్చి మాట్లాడరా, ఎందుకు ఓన్లీ ట్విట్టర్ ఇన్స్టాగ్రామ్లోనే పెడుతున్నారు అని అనుకుంటున్నారు. సో ఒకవేళ నిజంగా ఆవిడ బయటకు వచ్చి మాట్లాడింది అనుకోండి, నిజంగా ఎంత పెద్ద ఇష్యూ అవుతుంది. సో ఇలాంటి ఇష్యూస్ని ఫుల్ స్టాప్ పెట్టడం కోసం మాత్రమే ఆవిడ అభిప్రాయాన్ని సో ఆవిడ ట్విట్టర్ ఇంకా ఇన్స్టాగ్రామ్ వేదికగా ఆవిడ పెడుతున్నారు. సో అంటే ఒక రకంగా నాకు అనిపించింది, అంటే ఆవిడతో మాట్లాడిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, సో దీన్ని ఒక ఫుల్ స్టాప్ పెట్టేయాలి, దీన్ని అనవసరంగా దీన్ని ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూని ఇంకా ప్రొలాంగ్ చేయకూడదు అనే ఉద్దేశం మాత్రం నాకు చాలా క్రిస్టల్ క్లియర్గా కనపడింది. సో మీరేమనుకుంటున్నారో అనసూయ గారి కాల్ గురించి మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manam TV.